సీన్ వదిలిపెట్టు సీన్ వద్దన్నప్పుడు వదిలి.
తక్కువ అంచనా వేయటం అంటే ఒక్కొక్క టీవీ నుంచి ఒక్కొక్క పాట తీసుకొచ్చి తయారు చేశా. ఏ టీవీలో రాని ఛానల్స్ అన్ని మన టీవీలో వస్తాయి, చూసుకో.
ఇక మొదలెడదామా?
డాడీ గొర్రెలు వచ్చేసారు.
కోయా రే కోయ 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 అంజిగాని వట్టకాయలు కోయ.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
కోయి కోయ్ వట్టకాయలు కోయి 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 అంజి వట్టకాయలు కోయి కోయి కోయి. చూడు ఎట్లున్నాడు అంజి.
పాప కోసం ఒక పాట. కోయారే కోయ్ కోయ్ కోయ బమారే సందమామ.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
ఆయన మాయలి పైగిరంట, నేనేమో మరి
కోట్ ఏంటి, టీ షర్ట్ ఏంటి, ప్యాంట్ ఏంటి, టై ఏంటి, బట్టలతో చంపేయగలవు తెలుసా నువ్వు దరిద్రుడా.
ఏవేయాలన్నాను, నువ్వేమీ అక్కర్లేదు, నేను ఓం హ్రీం అంటాను, నువ్వేమో పొగేస్తా ఉండాలన్నాడు, ఓ పొగేస్తా ఉండాలన్నాడు, ఓ పొగేస్తా ఉండాలన్నాడు.
ఏదో తేడాగా ఉందేంటి?
పరిశుద్ధాత్మ పొందుకున్నావు అంటే చాలామంది వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే,
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఎక్కువ సౌండ్స్ పెట్టి సాంగ్స్ పాడుతూ ఉంటారు. ఆ సాంగ్స్కి ఆ సౌండ్స్కి మనం ఒక ట్రామాలోకి వెళ్ళిపోతాము.
సార్ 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 ఏంటి సార్ అది?
వర్షిప్ చేస్తున్నప్పుడు నేను దేవునికి ఒకటే ప్రే చేసుకున్నాను, ప్రభువా నీ ఆత్మ ఉంది, నువ్వు భాషల వరం ఇవ్వగలిగిన గొప్పవాడు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం. ఏదో తేడాగా ఉందేంటి?
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
శాస్త్రి, ఆ భాష ఏంటి? తరహాసం నాకే అర్థం కావట్లేదు, ఇంకా జనానికి ఏమర్థం అవుతాయి?
ఏంటి మమ్మీ ఎవడీడు?
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
You have social conscience, you have civic sense. Come here, come here, come here, you useless fellow.
ఏమైందిరా?
ఎట్లరా మీరు ఇంత లో ఐక్యూ అయితే రారా మీతోటి?
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచితూచి.
ఎన్ని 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 దారుణాలు సార్.
పది సంవత్సరాల నుంచి మందు అలవాటు ఉన్నది.
మందు అలవాటు ఉంది. ఓకే.
ఎలా మానుకోవాలని ట్రై చేస్తున్నా కూడా కాలే. డబ్బులు లేకపోయినా కూడా ఎవరో ఒకరు ఇచ్చే వాళ్ళు ఉన్నారు తాగడానికి.
తాగడానికి.
మీరు మారర్రా.
ఇప్పుడు ఎట్లా పిలుస్తాడు నేను మళ్ళీ తాగడానికి అలవాటు పడతానేమో, ఇప్పుడు ఇక్కడ రాలేదేమో అనుకుంటాను. ఇప్పుడు మీరు వాటర్ ఎత్తగానే అని చెప్పి ప్రార్థన చేసుకుంటే తెల్లటి వెళ్తురు ఇందులో నీటి బుడగలు వచ్చినట్టు.
డే నైట్ తాగుతున్నాను రా, గుడ్డు తెలుసా నీకు?
Depois.
అంత టెన్షన్ పడుతున్నావు నువ్వు?
ఈ ఊళ్ళో ఉన్నాడు రా, బిల్డప్ బాబాయ్ అని.
ఎవడాడు?
నాగేశ్వరరావు ఎవరు?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రా.
Nageswararao white shirt come on.
ఎవర్రా మీరంతా? Attapur pillar number three seventy seven దగ్గర గాంజా అమ్ముకునేటోళ్ళగా ఉన్నారు మీరు అందరూ. ఎవర్రా?
అన్నదమ్ముళ్ళు భార్యలందరూ నన్ను లెక్క చేయట్లే గారు.
అయ్యో,
నన్ను నన్ను కుక్కను చూసినట్టు చూస్తున్నాయి గారు.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు. ఏం చేసినావు చెప్పు?
అంటే తాగుతున్నావుగా?
తాగుతున్నావుగా, తాగుతున్నా, నన్ను లెక్క చేయండి.
ఇప్పుడు తాగున్నావుగా?
తాగున్నాయా?
నువ్వేంటి చూస్తున్నావు? మందు వేయాలనుందా? వేయాలంటే వేసేయ్. ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం.